నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. భారతదేశ సామాజిక విప్లవ చరిత్రలో ధృవతార, స్త్రీ విద్యకు ప్రాణం పోసిన అక్షరమూర్తి సావిత్రిబాయి పూలే. కుల వివక్ష, అజ్ఞానం అలుముకున్న కాలంలో అణగారిన వర్గాలకు విద్యా గ్రంథాన్ని పంచిన దీశాలి. నేడు సావిత్రిబాయి పూలే 195వ జయంతి. అక్షరం నేర్చుకోవడం నేరముగా పరిగణించిన రోజులలో సంకెళ్లను తెంచుకొని విద్యా జ్యోతిని వెలిగించిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే బాట పూల బాట కాదు. ఛాందసవాదుల దాడులు, అవమానాలను తట్టుకొని విద్యార్థులకు విద్య నేర్పిన ధైర్యశాలి. బాల్య వివాహాలు, అంటరానితనంపై అలుపెరగని పోరాటం చేశారు. వితంతువుల కోసం బాలహత్య ప్రతిబంధక గృహ ఏర్పాటు చేసి, మహిళా హక్కుల కోసం మహిళా సేవా మండల్ స్థాపించి సామాజిక సేవ సంస్కర్తగా నిలిచారు. సావిత్రిబాయి పూలే జన్మదిన వేడుకను కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు రాళ్లబండి పద్మయ్య అధ్యక్షతన సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. మహిళల విద్య కోసం, మహిళా విద్యాభివృద్ధి కోసం అక్షరమే ఆయుధంగా పోరాటం చేశారని వారి సేవలను కొనియాడారు. చిన్నారి సమన్విత సావిత్రిబాయి వేషధారణతో పలువురిని ఆకట్టుకుంది. సావిత్రిబాయి ఆశయాలను కొనసాగించేలా ప్రతి ఒక్కరూ పాటుపడాలని చిన్నారి సూచించింది. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను దెంపిన ఆ జ్ఞాపకాలను. బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను దెంపిన ఆ జ్ఞాపకాలను. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను. వాటినందుకోని శాసించర గగన తలమును. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను, మన మస్తకంల బంధించరా అక్షరాలను. నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను, మన మస్తకంల బంధించరా అక్షరాలను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. సదవాలిర పేదల కన్నీటి దారను, సదవాలిర పేదల కన్నీటి దారను. నువ్వెతకాలిర జగజ్జేత అన్వేషణను. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. శ్వాసగా మార్చాలిర చదువమ్మ దారనందనంత ఎత్తుకు ఎక్కించర మన జీవితాలను. శ్వాసగా మార్చాలిర చదువమ్మ దారన.